2025 ఆసియా కప్లో భారత్ Vs పాకిస్థాన్, బీసీసీఐపై తీవ్ర విమర్శలు, దేశభక్తి Vs cricket అంటూ నెటిజన్స్ ఫైర్. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. Asia Cup 2025లో భాగంగా సెప్టెంబర్ 14న భారత్ pakistan జట్లు తలపడనున్నాయనే వార్త దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతుంది. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన తాజా ఉగ్రదాడి, అందులో 26 మంది అమాయకుల ప్రాణాలు కోల్పోవడం, ఈ దాడికి pakistan ప్రేరేపిత ఉగ్రవాదులే కారణమని అధికారికంగా ధృవీకరించడంతో ఈ వివాదం మరింత జటిలమైంది. ఇలాంటి పరిస్థితుల్లో చిరకాల ప్రత్యర్థి పాకిస్థాన్తో cricket ఆడటంపై దేశంలోని ప్రతిపక్ష పార్టీలు, నేటిజన్లు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. శివసేన ఎంపీ ప్రియాంక చతుర్వేది ఈ విషయంలో అత్యంత తీవ్రంగా స్పందించారు. భారతీయ సైనికులు నిరపరాధుల రక్తం తాగిన దేశంతో cricket ఆడటమా, రక్తంతో లాభాన్ని ఆర్జించడమేంటి అంటూ బీసీసీఐపై నేరుగా ప్రశ్నలు సంధించారు. ఆమె వ్యాఖ్యలు ప్రస్తుతం రాజకీయ వాతావరణంలో ప్రతిపక్షాల మనోభావాలకు అద్దం పడుతున్నాయి. అనేక మంది ప్రతిపక్ష నాయకులు సైతం ఇదే తరహాలో తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తూ దేశ భద్రత, సార్వభౌమాధికారం విషయంలో రాజీ పడకూడదని డిమాండ్ చేస్తున్నారు. pakistan ఉగ్రవాద కార్యకలాపాలను ప్రోత్సహిస్తున్నప్పుడు ఆ దేశంతో సాధారణ సంబంధాలు, ముఖ్యంగా క్రీడా సంబంధాలు కొనసాగించడం దేశ ప్రజల మనోభావాలను దెబ్బతీయడమేనని వారు వాదిస్తున్నారు. రాజకీయ నాయకులతో పాటు సామాన్య ప్రజలు సైతం సోషల్ మీడియా వేదికగా తమ ఆగ్రహాన్ని వెల్లగక్కుతున్నారు. బాయ్కాట్ పాక్ match వంటి హ్యాష్ ట్యాగ్లు ట్రెండింగ్లో ఉన్నాయి. ఇది ప్రజలలో ఉన్న తీవ్ర అసంతృప్తిని స్పష్టం చేస్తుంది. జవాన్ల రక్తానికి విలువలేదా అంటూ నేటిజన్లు బీసీసీఐ నిర్ణయాన్ని ప్రశ్నిస్తున్నారు. దేశవ్యాప్త భావాలు ఉప్పొంగుతున్న ఈ తరుణంలో cricket మ్యాచ్ను రద్దు చేసి అమరుల త్యాగాలకు గౌరవం ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. దేశ భద్రతకు సంబంధించిన విషయాలను cricket వంటి వాణిజ్య కార్యక్రమాలతో కలపడం తగదని, జాతీయ భావోద్వేగాలను పరిగణనలోకి తీసుకోవాలని వారు బీసీసీఐకి సూచిస్తున్నారు. ప్రస్తుతానికి బీసీసీఐ ఈ వివాదంపై ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. అయితే రాజకీయ వర్గాల నుంచి సామాజిక మాధ్యమాల ద్వారా వస్తున్న ఒత్తిడిని బీసీసీఐ తప్పనిసరిగా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. cricket అనేది కేవలం ఆట మాత్రమే కాదు, ఇది దేశంలో ఒక బలమైన భావోద్వేగం. భారత cricket నియంత్రణ మండలి బీసీసీఐ ఒకవైపు వాణిజ్యపరమైన ఒప్పందాలు, అంతర్జాతీయ క్రీడా షెడ్యూళ్లకు కట్టుబడి ఉండాల్సి ఉంటుంది. ఈ అంశంపై రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించే అవకాశం ఉంది. గతంలో కూడా భారత్ పాక్ cricket సంబంధాలపై ఎలాంటి వివాదాలు తలెత్తినప్పుడైనా ప్రభుత్వం యొక్క వైఖరి కీలక పాత్ర పోషించింది. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ప్రభుత్వం తీసుకుంటున్న దృఢమైన నిర్ణయాలకు అనుగుణంగానే ఈ మ్యాచ్పై కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దేశ భద్రతకు సంబంధించిన విషయాలలో రాజీ కూడదనే వాదన బలంగా ఉన్నందున బీసీసీఐపై ఒత్తిడి మరింత పెరిగే అవకాశం ఉంది. match రద్దు అవుతుందా లేక యథావిధిగా జరుగుతుందా అనేది త్వరలో తేలిపోతుంది. అయితే ఈ వివాదం మాత్రం దేశభక్తి, వాణిజ్యం, క్రీడల మధ్య ఉన్న సున్నితమైన సంబంధాన్ని మరోసారి చర్చకు తీసుకొని వచ్చింది.